Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా పిడుగురాల్లో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న నర్సరావుపేట వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్. ఇప్పుడు లైవ్ చూద్దాం.
గారు ఈ రాష్ట్రంలో రెండోసారి మంచి భారీ మెజారిటీతో ఓడిపోవటం జరుగుతూ ఉందని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ప్రజలు తిరస్కరించారు జగన్మోహన్ గారి పరిపాలనని. మళ్ళీ 2024 జూన్ 4న మళ్ళీ ఎన్నికలను ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈరోజు ఆయన కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు మేనిఫెస్టోలో కానీ ఏదైనా కానీ చూస్తే ఏదో రకంగా ఏదో ప్రజల్ని మోసం చేసైనా నేను అధికారంలోకి రావాలని చెప్పి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేశాను. ఆ మేనిఫెస్టోకి ఆ బీజేపీ కూడా మద్దతు తెలియజేయలేదు, అది జరిగే పని కూడా కాదని. ఈరోజు అది వదిలేసి ఈరోజు ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తే ఏమవుద్ది, నిన్ను చంపితే ఏమవుతుంది అంటే ఉన్మాదిలాగా ఈరోజు చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు సైకో. ఈ రాష్ట్రంలో సైకో ఎవరు, ఉన్మాది ఎవరు? ఒక ప్రతిపక్ష నాయకుడుగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాం, 15 సంవత్సరాలు ప్రతిపక్షంలో నాయకుడిగా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రిని పెట్టుకొని రాష్ట్రంలో అత్యధిక ప్రజాదరణ ఈ భారతదేశంలో కలిగిన నాయకుడిని పట్టుకొని నేను చంపేస్తే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది రెచ్చగొడతానంటే ఈ రాష్ట్రం నిజంగా చెప్పాలంటే అవన్నీ కూడా మాటలు ఈజీగా తీసుకుని లోపలేయాలి. అసలు సమాజంలో తిరిగేదానికి కూడా నిజంగా వయసు పైబడిపోయింది, పిచ్చి పట్టిపోయింది. ఒక గజనీ మొహమ్మద్ గజనీలాగా తయారైపోయాడు. పొద్దున ఏం మాట్లాడతాడో తెలియదు, మధ్యాహ్నం ఏం మాట్లాడతాడో తెలియదు, సాయంకాలం ఏం మాట్లాడతాడో తెలియదు. కాబట్టి నోటికి వచ్చినట్టు ఏది పడితే అబ్బా కొడుకు ఊరి మీద పడి సామెత ఉంది, ఆమోతో ఏదో ఊరి మీద పడి ఇది చేసినట్టుగా ఈరోజు ఆ కొడుకు ఒక పక్క, అబ్బా ఒక పక్క, ఇద్దరు పడి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందరం కూడా సంయమనంతో ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదో విధంగా రెచ్చగొట్టాలా, ఏదో విధంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని రెచ్చగొట్టి రోడ్లోకి తీసుకొచ్చి ఏమన్నా గొడవలు జరిగితే, ఎక్కడైనా గొడవలు జరిగితే దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు గొడవలు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టే ధోరణి, ఉన్మాది, ప్రజలు ప్రజలు కొట్టుకోవాలా, కార్యకర్తలు రెచ్చగొట్టాలా, రెచ్చగొట్టి గొడవలు చేయాలా, ఎన్నికల టైం గొడవలు జరిగితే దాంట్లో కూడా ఏదైనా లబ్ధి పొందాలా. సామెత ఉంటుంది, శవాల మీద మురుగులు ఏరుకునేవాడు. ఇట్లా ఈవి మీద గొడవలు పెట్టి ఇట్లా ఇట్లా లబ్ధి పొందాలనుకున్న నీచాది నీచారని నికృష్టుడు ఈరోజు చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా ప్రజలు అన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేస్తాడు. ఏదో సామెతనట్టు పాలిచ్చే గేదెని వదులుకొని దున్నపోతుని తెచ్చుకునే దానికి ఏదో ఎవరు కూడా ప్రజలు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి ఈరోజు నేరుగా ఇంటికి చేసే కార్యక్రమం అన్నిటి కూడా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, చల్లగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్ని చేసినా, ఎన్ని ఎదవ మాటలు మాట్లాడినా, ఏం చేసినా కూడా ఓపికతోనే ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ మా పని మేము చేసుకుంటూ పోతాం. ప్రజలు మాతో ఉన్నారు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్తో ఉన్నారు. తప్పకుండా మే 13న ప్రతి